మన భారతదేశంలో ఇటువంటి దేవాలయం కేవలం ఒకటే ఉంది, కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ఇతర రాష్ట్రాల భక్తులు దర్శించుకునే ఒక అద్భుతమైన దేవాలయం. ఆలయంలో అడుగు పెట్టిన వెంటనే నాగుల చుట్టూ ప్రదక్షిణలు చేశాను. ఆలయం మొత్తం నిశ్శబ్దంగానే సాధారణంగానే అనిపించింది. ఒక్కసారిగా గర్భగుడిలోకి అడుగు పెట్టగానే ఏదో తెలియని శక్తి నా చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించింది. స్వయంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నా చేతులతో తాకి అభిషేకం చేసే అదృష్టం దక్కింది. అసలైన చరిత్ర మీకు చెప్పడమే మర్చిపోయాను. దాదాపు 500 సంవత్సరాల క్రితం ఓ రైతు తన పొలాన్ని దున్నుతుండగా 12 తలల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం బయటపడింది. అప్పటి నుంచి ఆ గ్రామ ప్రజలు వారి ఇంటి దైవంగా పూజించడం మొదలుపెట్టారు. ఇదంతా ఒక ఎత్తైతే, ఒక రోజు గుడిని చూసుకుంటే ఒక పెద్దావిడ గుడిలో అల్లరి చేస్తున్న పిల్లల్ని బయటికి పంపించింది. కానీ ఒక్క పిల్లడు మాత్రమే అలానే నిలబడి చూస్తున్నాడు. ఈమె దగ్గరికి వెళ్ళి కొట్టడానికి ప్రయత్నించగా ఆ పిల్లాడు కొద్ది దూరం వెళ్ళి మాయమైపోతాడు. ఆమె అక్కడికి వెళ్ళి చూడగా ఆశ్చర్యంగా ఆ ప్రదేశాన్ని గమనించగా ఆ పిల్లాడు మాయమైన ప్రదేశంలో మెరుస్తున్న పాదాన్ని వదిలి వెళ్ళాడు. ఆ పాదం ఇదే. స్వయంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అడుగుపెట్టిన దేవాలయం ఇది.